శరణమయ్యప్ప. ఈరోజు మా శబరిమల మహాపాదయాత్రలో భాగంగా Veldurthi Kurnool district, Veldurthi village, Kurnool district. ఈరోజు వాళ్ళు మసాలా స్వామి పప్పు, అది కందిపప్పు రుబ్బుతున్నారు.
పప్పు పప్పు
చాలా ఓల్డ్ మోడల్.
సాంబార్కి.
ఒకసారి స్వామి సార్,
అంటే కుక్కర్లు వేస్తే రుచి ఉండదు మాకు. సరే, కుక్కర్లు వేస్తే రుచి ఉండదు.
ఆహా,
మాకుంది ఆల్రెడీ అక్కడ మిషన్.
మిషన్ ఉందా?
మొత్తం గ్రైండర్కి పెద్దది.
అవునా, చాలా బాగుంది చూడండి ఎట్లా రుబ్బుతున్నారో. వస్తుంది. టెంపుల్ కూడా చాలా బాగుంది. శ్రీ కోదండరామ స్వామి ఆలయము. అట్నే
రావణ దేవాలయం అది.
ఇప్పుడు నరసింహస్వామి టెంపుల్ ప్లస్ శ్రీరాముని టెంపుల్, నరసింహస్వామి టెంపుల్ పురాతనమైన టెంపుల్, చాలా బాగుంది ఏరియా.
ఇది నరసింహస్వామి దేవాలయం అది.
ఎప్పుడైనా వస్తే హైవేకి ఆనుకునే ఉంటుంది. పక్కనే చిన్న నది కూడా ఉన్నది, చిన్నది వాగు లెక్క, చాలా బాగుంది. ఇది చూడండి ఎట్లా చేస్తున్నారు. ఇది పచ్చడి కానీ ఎట్లా కానీ మనం మిక్సీ హైదరాబాద్ అయితే మిక్సీలో వాడతాము, ఇక్కడైతే ఎట్లా వాడుతున్నారో చూడండి, చాలా బాగుంది. ఇది అప్పటి నుంచి జమానా నుంచి ఉందా స్వామి? ఇది
మా తమ్మ ఉల్లిగడ్డలు తరిగింది.
చాలా బాగుంది. ఇది చూడండి, కానీ చెరొక పక్క గుంజుతున్నారు, చెరొక పక్క లాగుతున్నారు.
అట్లా ఉప్పు వేసుకో.
చాలా వెయిట్ ఉన్నట్లుంది అది. రాయి కూడా గుండు చాలా వెయిట్ ఉన్నట్లుంది. చాలా బాగుంది. పచ్చని వాతావరణంలో మంచి టెంపుల్ ఏరియా బాగుంది ఇక్కడ. కానీ టెంపుల్ అయితే నాకు చాలా నచ్చింది. చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ. వెల్దుర్తి విలేజ్ శ్రీ కోదండరామ స్వామి ఆలయము, నరసింహస్వామి ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయము. దర్శనానికి వచ్చారా స్వామి మీరు? ఎప్పుడు వచ్చారు? ఈరోజేనా?
మీరు ఎక్కడ వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చాము స్వామి.
నైట్
నైట్ ఇక వెళ్ళిపోవడం, ఇక ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి.
ఇక్కడ
హైదరాబాద్
డైరెక్ట్ వచ్చినారా?
డైరెక్ట్ అంటే 10 రోజులు అవుతుంది. 10వ రోజు. చూడండి వాతావరణం చాలా బాగుంది, మంచిగా ఉన్నది ఇక్కడ. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి చిన్నగా ఉంది. స్వామి చరణం గురుస్వామి. టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పచ్చని వాతావరణం, ప్రకృతి ఒడిలో చాలా మంచిగా కనిపిస్తుంది. మా స్వాములు ఎక్కడెక్కడో ఉన్నారు. వాతావరణం అయితే చాలా మంచిగానే ఉన్నది. మా స్వాములు ఒక్కొక్కరు కనబడుతున్నారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఈ రుబ్బు రోలు ఒకటి బాగుంది. అది మనం కందిపప్పు అయితే మిక్సీలో వేస్తాం, వీళ్ళు రుబ్బుతున్నారు హీట్ చేసి. చాలా మంచిగా కనిపించింది, చాలా మంచిగా ఉన్నది, చాలా బాగుంది.
అదే
చూడండి ఎంతగానో రుబ్బారు, మంచిగా ఉంది. ఎంత టైం పట్టింది స్వామి ఇది రుబ్బునాకి? ఎంత టైం పట్టింది నలగనాకి?
5 నిమిషాలు.
5 నిమిషాలు అయిపోయిందంట. బకెట్ తీశారు, 5 నిమిషాలు అయిపోయింది. అది.